హాయ్ అండి, ఈరోజు అయితే మా ఆడపడుచు అయితే ఇంటికి కావాల్సిన కూరగాయలు, పళ్ళు, పువ్వులు, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్ని తీసుకొచ్చింది అనమాట. పెద్దమ్మ గుడికి వచ్చింది. వచ్చేటప్పుడు ఇంకా కాయగూరలు, ఇంటికి కావాల్సిన సామాన్లు, పిల్లలకి రెండు చిన్న బ్యాగులు అయితే తీసుకొని వచ్చింది. ముందు వీడియోలో మేము రేకుల రూమ్లు ఉండే వాళ్ళము మా పిల్లలు చిన్నప్పుడు. ఇంకా ఆ రూమ్ లో ఎండాకాలం వస్తే అస్సలు ఉండలేము, వేరే రూమ్ కి వెళ్దామంటే రెంట్ ఎక్కువ అని చెప్పాను కదండి. అయితే సరేలే ఇన్స్టాల్మెంట్ మీద ఒక cooler అయితే తీసుకున్నాము. ఆ cooler రాత్రిపూట వేసుకోవాలంటే చాలా భయపడే వాళ్ళము. ఎందుకు అంటే
నాలుగు రేకుల రూములు ఉండేవి. నాలుగు రేకుల రూమ్ కి ఒకటే కరెంట్ మీటర్ ఉండేదన్నమాట. ఆ మీటర్ ఏంటంటే అందరికి నెలనాడు బిల్లు వస్తే అందరం సరిసగం కట్టుకునే వాళ్ళం. వంద వస్తే వంద, రెండు వందలు వస్తే రెండు వందలు. ఇంకా cooler పెడితే కరెంట్ బిల్ ఎక్కువ వస్తుంది అనేసి అస్సలు మాతోనే ఇంకా cooler అయితే పెట్టనివ్వలేదన్నమాట. cooler పెడితే మీరు ఎక్స్ట్రా డబ్బులు కట్టాలి అనేసి చెప్ప చెప్పారనమాట. ఇంకా అసలు మేము cooler అనేది ఇంకా పెట్టుకోలేకపోయాము. మేముండే రేకుల రూమ్ వచ్చేసి ఒకటి వెయ్యి రూపాయలు ఉండేదన్నమాట. ఇంకా పక్కనే పన్నెండు వందలకి రూమ్ ఉంది. ఆ రూమ్కి వెళ్తే ఆవిడ ఏమన్నది అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో ఈ వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.